ప్రైజ్ మీ అందరికీ వందనాలు. దేవుని కార్యాలు జరగాలంటే మన జీవితంలో ఇంతకుముందు యేసు ప్రభు ఏ కార్యాలైతే నీ జీవితంలో చేశాడో వాటికి కృతజ్ఞత చెల్లించు. ఏ ఏ పరిస్థితిలో దేవుడు నీకు ఎప్పుడెప్పుడు మేలు చేశాడో తెల్లవారుజామున లేచి స్తోత్రాలు చెప్పు. ప్రభా, పలానప్పుడు పలానా మేలు చేశావు, పలానప్పుడు విడిపించావయ్యా, నేను నీ కృతజ్ఞత చెల్లించలేకపోయినప్పుడు దయతో క్షమించి అవన్నీ చేసిన దేవుడు నీకు వందనాలు. ఇప్పుడు కూడా నువ్వు చేస్తావు, నీకు వందనాలు. చేసినందుకే నీకు వందనాలు. ఇలా విశ్వాసంతో దేవుని యందు నమ్మకంతో నీవు నమ్మినప్పుడు, స్తోత్రం చెప్పినప్పుడు, కృతజ్ఞత కలిగి ప్రార్థించినప్పుడు తప్పకుండా మునుపటి కంటే గొప్ప కార్యాన్ని నీ జీవితంలో నువ్వు చూస్తావు. నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అధికమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. Praise Lord.